శంకర భగవత్పాదులు రచించినటువంటి నిర్వాణ షట్కంలోని మూడవ శ్లోకం, దాని అర్థం చక్కగా చెప్పుకుందాం. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావ న ధర్మో న చార్థో న కామో న మోక్ష చిదానందరూప శివోహం శివోహం. నాకు విరక్తి లేదా అనుబంధం లేదు. దురాశ, మాయ, గర్వం లేదా అసూయ నాకు లేవు. నేను ధర్మం, సంపద, సుఖాలు లేదా ముక్తి నాలుగు పురుషార్థాల కోసం ఆరాటపడను. నేను చైతన్యం, ఆనందం యొక్క స్వభావం యొక్క సర్వోత్కృష్టమైన ఐశ్వర్యాన్ని నేనే శివుడు, ఐశ్వర్యవంతుడను. ఇష్టాలు, అయిష్టాలు, దురాశలు మొదలైన అన్ని భావాలు మనస్సుకు చెందినవి కాబట్టి ఆత్మకు వాటితో సంబంధం లేదు. శరీరం, మనస్సు కాంప్లెక్స్ గుర్తింపు ఉన్నప్పుడే ధర్మ నియమాలు వర్తిస్తాయి. ఆత్మకు ధనము, భోగములపై కోరిక ఉండదు. ఆత్మ ఎప్పుడు విముక్తి పొందింది. ఆత్మను శరీర మనస్సు సముదాయంతో గుర్తించినప్పుడే బంధం అనే భావన ఏర్పడుతుంది మరియు అప్పుడే విముక్తి వెతకాలి. స్వచ్ఛమైన ఆత్మ ఎప్పుడు స్వ స్వేచ్ఛగా ఉంటుంది. స్వచ్ఛమైన ఆత్మ ఎప్పుడు కూడా స్వేచ్ఛగా ఉంటుంది. తన శరీరం మరియు మనస్సుతో గుర్తింపు నుండి పూర్తిగా విముక్తి పొందిన వ్యక్తి ఇప్పటికే విముక్తి పొందాడు. ఆత్మకు సంబంధించినంత వరకు సూర్యునిలో పగలు లేదా రాత్రి లేనట్లే దానికి బంధం లేదా ముక్తి లేదు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ శంకర పాదారవిందార్పణమస్తు.